మేము వచ్చే లోపు అయితే చూసారా ఎన్ని ఐటమ్స్ రెడీ చేశారా ఇక్కడ.
ఎన్నైనా చేస్తున్నాను.
మా కోసం అయితే లచ్చించారు కోసం ఆ కలినంతా కూడా వడపోసుకోవాలి. ఇది వడబోసిన తర్వాత అయితే దీంట్లోకి ఏమేమి కాయగూరలు కావాలో అన్ని రెడీ చేసుకున్నాము. ఇక్కడ ఈ కలిని అయితే వడబోస్తున్నారు. ఈ గంజిని ఒక వారం రోజులైనా సరే స్టోర్ చేసుకోవాలి. అందులో కొంచెం చింతపండు, బియ్యం గింజలు వేసి ఒక లుత్తు దాంట్లో పెడతారనమాట. పెట్టి దాంట్లో స్టోర్ చేస్తారు. దీని అయితే వడబోసేసారు. అంటే అన్నం మెతుకులు అవన్నీ తీసి వడబెట్టేశారు.
కోస్తాను
ఇక్కడైతే దాంట్లో కావాల్సినవన్నీ తెచ్చేసారు. మా అత్తగారే పోసుకుంటారంట, అంటే మనకు రాదు కాబట్టి లచ్చించారు ఎక్కడం మా అత్తగారికి అప్పచెప్పేద్దాం.
కోస్తానండు కోస్తానండు.
లచ్చించారులోకి వెజిటేబుల్సే కాదు, సీ సీ ఫుడ్ కూడా గట్టిగా వేయాలి. పచ్చిమిర్చి, టమాటా, బెండకాయ, వంకాయ అయితే తీసుకున్నాం. ఇక్కడ కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటున్నాము, అంటే చాలా అయిపోయింది తిని గట్టిగా తినొచ్చు అని చెప్పి ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాం.
బాలండి
ఇప్పుడైతే దాంట్లోకి చాలా చేపలు అయ్యి మీరు కాయగూర కోసం నేను చేపలు చూపించుకుంటాను. మీరు మీరు ఇలా కూర్చుండి కాయగూర కోసం వేసుకోండి. సాగు తేవాలా తెచ్చేసారా?
వచ్చాను. అదే ఇల్లు ఇందులో పేరా పడతా
మా అత్తగారికి అయితే ఇక్కడ కాయగూరలు ఇచ్చేస్తున్నాను.
ఇందులో అది
ఇందులో పచ్చిమిర్చి, టమాటా, ఇంకా బెండకాయ, వంకాయ. అయ్యో మ్యాటర్ లచ్చించారని రాయాల్సింది. ఇప్పుడు నేను మెయిన్ ఒకటి చూపిస్తాను చూడండి. ఈ పీత కట్ చేయకుండా ఉంటే మీరు కూడా చూద్దరు. మళ్ళీ మేము చేసుకోవడానికి నేను ఎక్కడ ఇబ్బంది పడతానని చెప్పేసి కట్ చేసి ఉంచారు. హాయ్ చెప్పండి అత్తయ్య, చెయ్యబండి ఇలా సరిపోద్ది.
ఏ మాట్లాడ. బాయ్ హాయ్.
బాయ్ చెప్పకూడదు, హాయ్ అనాలి. చూసారా మా అత్తగారు కూడా నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు.
ఇంకా చెప్తాను.
పీత డెక్కలు మీకు కనపడుతున్నాయా? ఇది ఎంత పెద్ద పీత అయి ఉంటుంది అంటారు, ఇంతంత డెక్కలు ఉన్నాయంటే. ఇక్కడైతే పీత రెడీ చేశారు. నెక్స్ట్ అన్నిటికంటే మెయిన్ చూడాల్సింది టైగర్ ప్రాన్స్. నేను అంటూ ఉంటాను కదా, సీ ఫుడ్ లో ప్రాన్స్ లో మెయిన్ అసలు టైగర్ ప్రాన్సే హైలైట్ ఇది.
స్ట్రైట్ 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 చేయలేను.
చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంత పెద్ద పెద్ద రొయ్యలను అయితే చాలా ఉన్నాయి, చాలా రొయ్యలు అయితే ఉంచారు. మామూలు కూడా అసలు ఆంధ్ర వచ్చామంటే సీ ఫుడ్ తో ఫుల్ ఎంజాయ్. ఇంకా ఇక్కడ పెద్దవి చిన్నవి అన్నీ ఉన్నాయి.
అదే లేచి గిన్నె
నెక్స్ట్
చేస్తా.
రొయ్యలు చూసారా ఎంతెంత పెద్ద పెద్దగా ఉన్నాయో నా కొడుకులకి. రేపు ఇవి రేపు వండుకోవచ్చు, ఈ రోజు వండుకోవద్దు, ఎందుకంటే మా బుడ్డక్కలు కూడా ఇంకా రాలేదు. అలా అందరికి కలిపి రేపు పొద్దున్న వాళ్ళు తినేలా పిల్లలు తినేలా ఏదైనా డిష్ తయారు చేద్దాము. రేపటికి పోస్ట్ పోన్ చేస్తాను వీటిని. చూసారా చాలా ఉన్నాయి. ఇవన్నీ కేజీకి వచ్చి ఏమన్నా ఐదు ఆరు తూగుతాయి అంతే, అంతకు మించి రావు. కేజీ కూడా ఫైవ్ హండ్రెడ్ దాకా ఉండొచ్చు రేంజ్. చాలా ప్రాన్స్ ఉన్నాయి.
వీటిని కౌంట్లు కూడా చెప్తారంటే ఒక రొయ్య వచ్చి ఏ సైజుని బట్టి సైజు కౌంట్ చెప్తారు, అవి మనకు తెలీదు. నెక్స్ట్ ఇంకా కట్టి పరుగులు. కట్టి పరుగులు ఇది పెద్దదయిందంటే కొయ్యం చేప అంటారు, చిన్నవి కాబట్టి కట్టి పరుగులు. అన్ని క్లీన్ చేసి పెట్టారు. క్లీన్ చేసి ప్రాసెస్ ఏమీ లేదు, జస్ట్ వండుకుంటూ తినేయటం ఇంక లేటు. ఈరోజు అందరికీ సండే కాబట్టి ఫుల్గా తినొచ్చు. కట్టి పరుగులు మొత్తం అన్ని కూడా అత్తయ్య మేము వచ్చేలోపు అయితే క్లీన్ చేసి పెట్టారు. క్లీన్ చేయటమే కాదు, కట్ చేసి కూడా పెట్టారు. ఇంకొక చేప చూపిస్తాను మీకు నేను. ఇది ముక్కలు కోసేసారు కానీ దీన్ని అయితే దొందు అంటారు. ఈ దొందులు కూడా క్లీన్ చేసి ముక్కలు కట్ చేసి మరీ ఉంచారు. పెద్ద పెద్దవి అనమాట.
తలకాయలు చూపుతుందాం కళ్ళు
తలకాయలే బాగా అంటే తలకాయలు చూస్తేనే చేపని తెలుస్తుంది. అంటే ఇలా పీసెస్ కింద అయితే కట్ చేసి ఉంచేసారు మొత్తం. చాలానే ఉన్నాయి. ఇవైతే లచ్చించారులో వేసుకోవడానికి బాగుంటాయి. బుల్లి బుల్లి రొయ్యలు. ఇవైతే చిన్ని చిన్ని రొయ్యలు. ఫుడ్ మామూలు. నెక్స్ట్ ఇది వచ్చి దీన్ని ఏదో చేప అన్నారు, ఇదేం చేప అత్తయ్య?
కన్ను.
చేప ఇది అయితేని కొంచెం ముళ్ళులు ఎక్కువ ఉంటది, పులస చేపలాగా ముళ్ళులు ఎక్కువ ఉంటది అనమాట దీనికి. ఇవన్నీ ఇది కొంచెం జల్లి జల్లి.